మీరు ఇప్పటి వరకు ప్రతి వారం మీరు రొట్టెగా తీసుకుంటున్నారే, మీరు రొట్టెగా తీసుకుంటున్నది ఏమని మీరు తీసుకుంటున్నారు? దాన్ని ఏమని చెప్పి మీకు ఇస్తున్నారు? యేసుక్రీస్తుల వారి యొక్క దేహము, యేసుక్రీస్తుల వారి యొక్క శరీరానికి సాదృశ్యము అని చెప్పే ఇస్తున్నారా? అంటే ఈరోజు మన రొట్టెను పట్టుకున్నాము అని అంటే ఆయన దేహాన్ని తాకామని అర్థం. ఆయన దేహాన్ని తాకే అవకాశం లోకంలో అందరికీ లేదు, కొందరికే. ఎవరా కొందరు అనంటే నీతిమంతులుగా తీర్చబడిన వారు, అనగా బాప్తిస్మం పొందినవారు. అందుకే ఎవరు తీసుకోవాలి, ఎవరు చేయి వేయాలని చెప్తుంటారు? బాప్తిస్మం పొందిన వారు మాత్రమే ప్రభు బల్లలో చేయి వేయండి, బాప్తిస్మం పొందిన వారు మాత్రమే రొట్టెను తీసుకోండి అంటున్నాము అనంటే ఎందుకు వారే యోగ్యులు? ఎందుకు వారే యోగ్యులు అంటే వారు తమ జీవితాలను బాప్తిస్మం ద్వారా క్రీస్తు రక్తంలో ఏం చేశారు? కడుగుకొని నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఆ రోజు సుమెయోను ఎవరైనా నీతిమంతుడా? నీతిమంతుడు. నీతిమంతుడు గనుక యేసు ప్రభుల వారు 8వ దినాన్న శిశువుగా ఉన్న ఆయన ఎత్తుకునేటువంటి అవకాశం ఆయనకు వచ్చింది. అక్కడ యోసేపు, అరిమతీ యోసేపు, ఆయన కూడా నీతిమంతుడు గనుక యేసుక్రీస్తుల వారి దేహాన్ని తాకే అవకాశం ఆయనకు వచ్చింది. ఈరోజు నీకు నాకు వచ్చిన అవకాశం అది క్రీస్తు యొక్క రొట్టె శరీరానికి సాదృశ్యమైన రొట్టె రూపంలో వచ్చింది. కనుక ఆ రొట్టెను తీసుకుంటున్నప్పుడు ఎంత ఆలోచనతో తీసుకోవాలి కదా. ఏంటో అనాలోచనగా, ఏదో మొక్కుబడిగా ఇచ్చేవాళ్ళు అలానే, తీసుకునేవాళ్ళు అలానే, ఒక పద్ధతి, ఒక భయం, ఒక భక్తి, ఒక క్రమం, ఒక ఆలోచన ఏమైనా ఉందా మీ మనసులో? మీరు నీతిమంతులు.